హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పచ్చి నెత్తళ్ళతో పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇది పోస్ట్ పార్టమ్ మదర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. మిల్క్ ప్రొడక్షన్ కూడా చాలా పెరుగుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం నెత్తళ్ళు తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇది పచ్చి మసాలా అండి. దీంట్లో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసి ఇలా మసాలా చేసి పెట్టుకోవాలి. కొంచెం చింతపండు పులుసు అండి రెడీ చేసుకోవాలి. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నెత్తళ్ళలో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఈ ఫిషెస్కి ఉప్పు కారం అనేవి బాగా పడతాయి. ఇప్పుడు కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఇలాంటి ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి సరిపడంత ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి వేగాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక ఇందులోకి మనం పచ్చి మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పెద్ద స్పూన్తో 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల కొంచెం థిక్నెస్ అనేది వస్తుందండి పులుసుకి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగాక ఇందులోకి కట్ చేసుకున్న టొమాటోలు, అలాగే పచ్చిమిర్చీలను కూడా వేసుకొని టొమాటోలు మెత్తబడే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒకసారి టొమాటోలు మెత్తబడ్డాక ఇందులోకి ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ నెత్తళ్ళని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలండి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు గరిటెతో కలుపుకుంటే ఏం కాదు, కాస్త ఉడికాక కలిపితే మాత్రం మొత్తం పేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇలా ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం మగ్గాక ఇందులోకి చింతపండు పులుపుని వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ పెట్టుకొని ఒకసారి ఇలా తిప్పేసి స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి 10 నిమిషాలు మగ్గితే మనకి సరిపోతుంది. నెత్తలు తొందరగా ఉడికిపోతాయి. 10 నిమిషాలు ఉడికాక చూడండి, కూర దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చాలా ఈజీగా కూర రెడీ అయిపోయింది చూడండి పచ్చి నెత్తళ్ళతో. ఒకసారి మీకు కనుక ఇలా నెత్తళ్ళు దొరికితే ట్రై చేయండి. బాలింతలే కాదండి, ఎవరైనా తినొచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.